ఎస్ ట్రేడర్స్ అందరికీ నమస్కారం. చూడండి, మనం ఏదైతే ten fifteen candle one hour breaking breakout breaking క్యా బ్రేక్ డౌన్ క్యాండిల్ గురించి మనం లాస్ట్ వీక్ చెప్పుకున్నాము. ఆ క్యాండిల్ ఎలా గమనిస్తుందో చూసి కామెంట్ చేయండి మీరు. నేను ఈ ఇది ఒక స్ట్రాటజీగా యూజ్ చేస్తాను ప్రతిరోజు కూడా. మీకు ఆ వీడియోలో కొంచెం బ్యాక్ టెస్ట్ కూడా చేసి చూపించాను, కావాలంటే చూడండి. ఇప్పుడు చూడండి ఈరోజు ఏమైందో, ten fifteen candle ten fifteen to eleven fifteen లోపు వన్ అవర్ కదా, ఆ వన్ అవర్లో మనకి పైకి వెళ్ళింది, మళ్ళీ కిందికి వచ్చింది. ఇక్కడ మనం పైకి వెళ్ళాలా, మార్కెట్ ఇంకా పైకి వెళ్తుందా కిందికి వెళ్తుందా అని డౌట్ ఉంటుందన్నమాట. ఈ ఏదైతే ఈ ten hour one hour candle హైలోకి నేను మార్క్ చేసుకున్నాను చూడండి, ఏది టెన్ ఫిఫ్టీన్ క్యాండిల్ స్టార్ట్ అయిన తర్వాత స్టార్ట్ అయిన తర్వాత మనం ఎటు సైడ్ ఉండాలనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. ఇది అదే స్ట్రాటజీ. ఇప్పుడు ఇక్కడ మనకేమైంది, దీనికి లెవెన్ ఫిఫ్టీన్కి ముందు రెండు గ్రీన్ క్యాండిల్ క్యాండిల్స్ పడ్డాయి చూడండి. ఈ రెడ్ క్యాండిల్స్ని బ్రేక్ చేసి రెండు గ్రీన్ క్యాండిల్స్ పడ్డాయి. తర్వాత మనం ఏమనుకుంటామంటే అందరం జనరల్గా అప్ సైడ్ వెళ్తుందని అనుకుంటాం. కానీ ఇక్కడ ఏమైందంటే నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ క్యాండిల్ తర్వాత టెన్ త్రీ మినిట్స్లో ఉంది, లెవెన్ ఫిఫ్టీన్ తర్వాత లెవెన్ ఎయిటీన్ క్యాండిల్ మీద కిందికి బ్రేక్ ఇచ్చింది. Green red candle green candle మీద రెడ్ క్యాండిల్ బ్రేక్ ఇచ్చింది. ఆ బ్రేక్ ఇచ్చిన తర్వాత మనకి అర్థం కావాలి మార్కెట్ డౌన్ డౌన్ సైడ్ వస్తుందని. ఆ తర్వాత కూడా ఇంకా మళ్ళీ ఇంకో ఛాన్స్ ఉంది చూడండి. ఈ టెన్ ఫిఫ్టీన్ ఏదైతే లో బ్రేక్ చేసిందో ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫైవ్ మినిట్స్లో బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ రీటెస్ట్ చేయడానికి వెళ్ళింది. ఆ తర్వాత కిందికి వచ్చేసింది చూడండి. యాక్చువల్గా ఇక్కడనే ఎంట్రీ నేను మార్క్ చేసుకున్నాను చూడండి. దాని ప్రకారం నేను ఎంట్రీ త్రీ మినిట్స్లో తీసుకుంటాను. ఏదైతే ఈ గ్రీన్ గ్రీన్ క్యాండిల్కి ఐలోకి నేను మార్క్ చేసుకున్నానో ఈ బాక్స్ ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్కి నేను మార్క్ చేసుకున్నాను. మళ్ళీ అది డౌన్ బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన తర్వాత ఎంట్రీ తీసుకొని వదిలేస్తే మళ్ళీ చూడండి ఇక్కడ కింద ఎక్కడి వరకు మనకు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ లో ఇక్కడ వరకు ఉంది, ఈ లో వరకు వచ్చేసింది చూడండి. ఇదే example last two three two three days back కూడా చెప్పారు. సేమ్ ప్యాటర్న్ వచ్చింది, సేమ్ స్టైల్లో మార్కెట్ డౌన్ మూమెంట్కి వచ్చేసింది. అది అనమాట ten fifteen one hour candle strategy. ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ వీడియోస్ పెట్టుంటాను దీని గురించి. ప్రతిరోజు సక్సెస్ అయిన రోజే ఉంది. మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఓపికతో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. ఒకసారి ఫైవ్ మినిట్స్లో చూద్దాం. ఫైవ్ మినిట్స్లో చూడండి, ఫైవ్ మినిట్స్లో బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఈ బ్రేక్ అయిన రెడ్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ కింద బ్రేక్ అయింది, మళ్ళీ రీటెస్ట్ చేయడానికి వెళ్ళింది, మళ్ళీ కిందికి వచ్చేసింది. మరి నేను ఏదైతే మార్క్ చేసుకున్నానో దానికి కూడా రీటెస్ట్ చేసింది, మళ్ళీ కిందికి వచ్చేసింది. అది రెండు రకాలుగా చూపించాను ఇక్కడ.
ఒకసారి నిన్నటి మార్కెట్ని చూద్దాం, ఇదే స్ట్రాటజీ ఎలా ఉందో. వన్ అవర్కి వెళ్తున్నాను. ఈరోజు ట్వంటీ వన్ కదా, నిన్న ట్వంటీ టూ ట్వంటీ టూ చూడండి. డేట్ రేంజ్ తీసుకుంటున్నాను. టెన్ ఫిఫ్టీన్ హైకి లోకి మార్క్ చేశాను. ఈ లెవెన్ ఫిఫ్టీన్కి నుంచి మనం ఏం చేయాలో చూద్దాం ఒకసారి. నేను త్రీ మినిట్స్కి వెళ్తున్నాను. చూడండి, ఇది ట్వంటీ ఎయిత్. ఇది ట్వంటీ ఎయిత్ ఏమైంది చూడండి, కొంచెం బ్రైట్నెస్ తగ్గిస్తున్నాను, డార్క్. చూడండి, ఇక్కడ నుంచి మనకి టెన్ ఫిఫ్టీన్ నుంచి పైకి వెళ్ళింది మార్కెట్, ఒక హై క్రియేట్ చేసింది. మళ్ళీ టెన్ ఫిఫ్టీన్ లెవెన్ ఫిఫ్టీన్ లోపు ఇక్కడ క్లోజ్ అయింది. Eleven fifteen candle ten fifty closing candle ఇక్కడ అయింది. మళ్ళీ టెన్ ఫిఫ్ లెవెన్ ఫిఫ్టీన్కి ఇక్కడ ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత ఈ టెన్ ఫిఫ్ ఈ ten fifteen one hour candle ఏదైతే క్లోజింగ్ ఉందో ఆ క్లోజింగ్ ప్రైస్ని బ్రేక్ చేసింది, కిందికి డౌన్ ఇచ్చింది. డౌన్ ఇచ్చిన తర్వాతనే మనకు అర్థం కావాలి. ఎప్పుడైతే ఈ ten fifteen, eleven fifteen, twelve fifteen, one fifteen, two fifteen, ఈ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఎందుకు అంటున్నానంటే ఇది వన్ అవర్ క్యాండిల్. మనకి మనకి ఎన్ఎస్సి టైం ఫ్రేమ్ ప్రకారం one hour candle nine fifteen to ten fifteen one hour candle కదా లోపు. మళ్ళీ ten fifteen to ten fifteen eleven fifteen లోపు ఒక వన్ అవర్ క్యాండిల్ కదా. ఈ క్యాండిల్స్ టైమింగ్స్ని మనం గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ గుర్తుపెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది మార్కెట్ కూడా. ఎప్పుడైతే ఇది కిందికి బ్రేక్ చేసిందో అప్పుడు కూడా మనకి అర్థం కావాలి ఇక్కడ ఇక్కడ కూడా మార్కెట్ డౌన్కి వచ్చే ఛాన్స్ ఉందని. మళ్ళీ చూడండి, డౌన్కి వచ్చింది, రీటెస్ట్ చేసింది, మళ్ళీ బ్రేక్ చేసింది. ఆ రకంగా చూసుకున్నా ఒకటే. మళ్ళీ చూడండి, టెన్ ఫిఫ్టీన్ రేంజ్ని ఈ లోని లోని కూడా బ్రేక్ చేసింది, మళ్ళీ ఇక్కడ రీటెస్ట్ చేసింది, రీటెస్ట్ చేసి కిందికి వచ్చేసింది. ఇది చూడండి, నేను ఏదైతే మార్క్స్ చేసుకున్నానో ఎంట్రీ ఇక్కడ నేను ఇక్కడ తీసుకున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఎందుకు తీసుకున్నానంటే నా స్ట్రాటజీ ప్రకారం, నా వేరే ఒక ఇంకొక స్ట్రాటజీ ఉంటుంది, ఆ స్ట్రాటజీ ప్రకారం నేను ఎంట్రీస్ తీసుకుంటాను. మీకు చెప్పిన స్ట్రాటజీ ప్రకారం కూడా తీసుకోవచ్చు. రెడ్ గ్రీన్ క్యాండిల్ మీద రెడ్ క్యాండిల్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత కూడా ఎంట్రీ తీసుకొని పైన స్టాప్ లాస్ పెట్టి కిందికి ఎంట్రీ తీసుకొని పైన స్టాప్ లాస్ పెట్టాలి. ఓకే, అలా తీసుకున్నా వచ్చేస్తుంది. కానీ ఇంకా నేను స్టాప్ లాస్ తగ్గించుకోవడానికి నేను ఇంకా ఇంకొక మెథడ్ తోటి తీసుకుంటాను. అక్కడ నుంచి చూడండి వచ్చేసింది. ఇక్కడ లో, ఇక్కడ స్వింగ్ ఎక్కడుంది, ఇక్కడ లో పాయింట్ ఎక్కడుంది, యాక్చువల్గా లో పాయింట్ ఇక్కడ ఉంది. లో పాయింట్ ఈ లో పాయింట్ వరకు రావాలి.
ఈ లో పాయింట్ వరకు రావాలి యాక్చువల్గా, ఈ లో పాయింట్ వరకు రావాలి యాక్చువల్గా రాలేదు, కానీ రేపు వస్తుందని నేను అనుకుంటున్నాను ఈ లో పాయింట్ వరకు. రేపు రేపు ఎక్స్పైరీ ఉంది నిఫ్టీ. ఈ దీన్ని టచ్ చేసి కానీ పైకి వెళ్ళాలి, లేదంటే దీన్ని బ్రేక్ చేసి కానీ కిందికి వెళ్ళాలి రేపు. అది ఈ టెన్ ఏది ఇక్కడ ఉంది కదా, ten ten fifteen one hour candle హైలోకి mark చేసుకొని కూడా ఈజీగా క్యాచ్ చేయొచ్చు. బిగ్ మూమెంటం ఈరోజు బిగ్ మూమెంటం, నిన్న బిగ్ బిగ్ మూమెంటం వచ్చింది చూడండి. ఎన్ని పాయింట్స్ వచ్చాయో నిన్న కూడా, నిన్న అప్రాక్స్గా చెప్తున్నాను టూ హండ్రెడ్ పాయింట్స్ వచ్చింది. ఈరోజు చూడండి, ఈరోజు కూడా నేను ఇక్కడి నుంచే తీసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడి నుంచి తీసుకున్నా కూడా one fifty one sixteen points వచ్చింది. ఒకసారి నైన్టీన్త్ చూద్దాము. నైన్టీన్త్ డేట్ నైన్టీన్త్ డేట్ వచ్చేసి ఎక్కడుంది? నైన్టీన్త్ డేట్ ఇక్కడ ఉంది చూడండి. వన్ అవర్ రేంజ్కి వేస్తున్నాను, డేట్ రేంజ్ తీసుకున్నాను. వన్ అవర్ ఇదే కదా, టెన్ ఫిఫ్టీన్ హైకి లోకి. ఓకే, ఇది నెక్స్ట్ లెవెన్ ఫిఫ్టీన్కి మార్క్ లైన్ మార్క్ వేసాను వర్టికల్. నెక్స్ట్ త్రీ మినిట్స్కి వెళ్తున్నాను. ట్వంటీ ఎయిత్ అయిపోయింది, నైన్టీన్త్ కదా. నైన్టీన్త్ చూడండి, నైన్టీన్త్ చూడండి ఏం చేసింది. టెన్ ఫిఫ్టీన్కి ఇక్కడ స్టార్ట్ అయ్యి ఒక లో క్రియేట్ చేసింది. ఫస్ట్లో క్రియేట్ చేసిన తర్వాత మళ్ళీ హాఫ్ ఎబో వెళ్ళింది. హాఫ్ ఎబో వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఏమైంది చూడండి, వెళ్ళాక చెప్పుకున్న దానికి రివర్స్ అయింది. యాక్చువల్గా ఈ టెన్ ఫిఫ్టీన్ క్లోజింగ్ ప్రైస్కి ఎబో క్లోజ్ అయింది, ఎబో క్లోజ్ అయింది. కానీ ఇక్కడ గమనించాలి, ఏం గమనించాలి, ఇక్కడ ఇంకా రెడ్ క్యాండిల్స్ ఉన్నాయి. ఈ పైన క్లోజ్ అయితే కానీ మనం అప్ సైడ్ తీసుకోలేము. ఒకసారి ఇది చెక్ చేద్దాం చూడండి, నిన్నటిది ఏదైతే ట్వంటీ ఎయిత్ చేంజ్ చేసామో ఇక్కడ చూడండి. ఇక్కడ క్లోజింగ్ కింద డౌన్ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకి ఎటువంటి ఇంకా క్యాండిల్స్ ఏవి లేవు. ఏది రెడ్ క్యాండిల్స్, ఎలాంటి రెడ్ క్యాండిల్స్ లేవు. ఒకవేళ ఈ రెడ్ క్యాండిల్ కింద బ్రేక్ అయింది కనుక మనం ఇంకా ఉండి ఉంటే మాత్రం దాన్ని కన్సిడర్ చేయకపోతుంటుంది. ఇప్పుడు ఏ ఎటువంటి క్యాండిల్స్ లేవు ఇక్కడ కనుక డైరెక్ట్ బ్రేక్ అయింది కనుక మనం డైరెక్ట్గా కిందికి తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ అలా లేదు చూడండి, ఒకసారి గమనించండి. ఇక్కడ రెడ్ క్యాండిల్స్ ఇంకా ఉన్నాయి లెఫ్ట్ సైడ్. ఈ రెడ్ క్యాండిల్స్ పైన బ్రేక్ అయితే కానీ మనకు అప్ సైడ్ అప్పుడు మనం అప్ మూమెంట్ దీని టెన్ థర్టీన్ హై పైన వెళ్తుందని అనుకోవచ్చు. కానీ అలా జరగలేదు, మనకి బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ డౌన్ వచ్చేసింది వెంటనే. చూడండి ఇక్కడ పైన పైకి బ్రేక్ అయితే పైకి వెళ్ళలేదు వెళ్ళలేదు ఎందుకంటే ఇది క్లియర్ కట్గా కనపడుతుంది. ఇక్కడ ఒక క్యాండిల్ బ్రేక్ అయింది, ఒక క్యాండిల్ బ్రేక్ అయింది కానీ మళ్ళీ నెక్స్ట్ క్యాండిల్ నుంచి వచ్చేసింది చూడండి, డైరెక్ట్గా వచ్చింది. మనం ఏదైతే టెన్ ఫిఫ్టీన్ క్యాండిల్ హైలో మార్క్ చేసుకున్నాం ఆ లోకి బ్రేక్ ఇచ్చింది. లోకి బ్రేక్ ఇచ్చిన తర్వాత మళ్ళీ రీటెస్ట్కి వెళ్ళింది, మళ్ళీ వచ్చేసింది రెండు సార్లు. ఇక్కడ ఇక్కడ ఎందుకు వచ్చింది అనేది మీరు గమనించాలి. ఇక్కడ చూడండి బ్రేక్ ఇచ్చింది కనుక మళ్ళీ ఇక్కడ రీటెస్ట్ చేయడానికి వెళ్ళి మళ్ళీ వచ్చింది. మనం మొత్తంగా చూసుకున్న మనం ఎంట్రీ పాయింట్ కోసం చూద్దాం చూడండి ఒకసారి ఫైవ్ మినిట్స్లో, నైన్టీన్త్ డేట్ ఇదే కదా చూడండి. ఫైవ్ మినిట్స్లో బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇచ్చిన కింద ఇక్కడ మనకి ఎంట్రీ పాయింట్ అసలు యాక్చువల్గా ఇక్కడ ఎంట్రీ పాయింట్, ఇక్కడ స్టాప్ లాస్. ఇక్కడ చూడండి అబ్జర్వ్ చేయండి, ఈ గ్రీన్ క్యాండిల్ పైన స్టాప్ లాస్, ఈ రెడ్ క్యాండిల్ కింద ఎంట్రీ. ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ వచ్చిందా? రాలేదు. చూడండి ఈ గ్రీన్ క్యాండిల్ బ్రేక్ ఇచ్చిన తర్వాత కిందికి వచ్చిందా? రాలేదు. మినిమం ఎన్ని పాయింట్లు వచ్చినాయో చెక్ చేద్దాం ఒకసారి. చూడండి ఓన్లీ ఫిఫ్టీ నైన్ పాయింట్స్ వచ్చింది ఈరోజు నైన్టీన్త్ డే. అంటే మనకు మొత్తంగా లాస్ లేకుండా వర్కౌట్ అవుతుంది. మనం లాస్లో రివర్స్ లాస్ రివర్స్ ట్రేడ్ చేయకుండా ఒక పర్ఫెక్ట్గా ట్రేడ్ చేయడానికి మనకి ఒక పర్ఫెక్షన్ కోసం ఇది ఈ strategy ten fifteen one hour candle హైలో మార్కింగ్. హైలో మార్క్ చేసుకొని మనం ఇష్టం వచ్చిన trading చేయకుండా ట్రేడ్ చేయకుండా ఒక అబ్జర్వేస్ అబ్జర్వేషన్ చేసుకుంటూ దాన్ని ట్రేడ్ తీసుకోవడానికి మనం ట్రై చేయాలి. అప్పుడే మనకి ట్రేడ్ సక్సెస్ అవుతుంది, మనం సక్సెస్ రేషియోలోకి వెళ్తాం. లేదంటే వెళ్ళం. చూడండి ఇక్కడ ఇక్కడ అప్ సైడ్ వెళ్తుందని మళ్ళీ అప్ సైడ్ తీసుకుంటామా? తీసుకోము. ఎందుకంటే ఎందుకు తీసుకోము? మళ్ళీ ఇక్కడ చూడండి హాఫ్ వేకి కింద ఉంది. ఈ టెన్ ఫిఫ్టీన్ క్యాండిల్ హైలోకి మార్క్ చేసిన ఈ ఆఫ్ లైన్ ఉంది కదా, ఈ ఆఫ్ లైన్కి కింద ఉంది. కింద ఉంది అన్నప్పుడు మనకి ఏమర్థం కావాలి? మార్కెట్ డౌన్ మూమెంట్లోనే ఉంది అని అర్థం. ఇక్కడ ఈ ఇక్కడ కూడా చూడండి మనకి ఇక్కడ కిందికి వచ్చిన తర్వాత ఈ హాఫ్ మూమెంట్ దాటి పైకి వెళ్ళిందా? వెళ్ళలేదు. ఇక్కడ కూడా చూడండి మనకి హాఫ్ మూమెంట్ దాటి పైకి వెళ్ళిందా? వెళ్ళలేదు. ఒకవేళ ఈ హాఫ్ మూమెంట్ దాటి పైకి వెళ్తే మనం బై సైడ్ అబ్జర్వేషన్ చేసుకుంటూ మళ్ళీ మన ఏదైతే మనం బ్రేక్ క్యాండిల్ బ్రేక్ ఏదైతే ఉందో రెడ్ మీద గ్రీను, గ్రీన్ మీద గ్రీన్ కింద రెడ్ బ్రేక్ ఏదైతే ఉంటుందో అలాంటి క్యాండిల్స్ వచ్చినప్పుడే మనం ఎంట్రీ తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. లేదంటే ఎంట్రీస్ తీసుకోవద్దు, అబ్జర్వేషన్ మాత్రమే చేస్తూ ఉండాలి. ఒకసారి సిక్స్టీన్త్ చూద్దాము. నైన్టీన్త్ మండే ఉంది. సిక్స్టీన్త్ చూడండి, సిక్స్టీన్త్ క్లియర్ కట్గా అర్థమవుతుంది, ఆ రేంజ్లోనే ఉంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఆ రేంజ్లోనే ఉంది మనకి. ఇది వన్ అవర్ క్యాండిల్, ఇది వన్ అవర్, ఇది చూడండి, ఇది వన్ అవర్ క్యాండిల్. నేను ఇక్కడ నుంచి తీసుకొస్తున్నాను, ఇదే కదా టెన్ ఫిఫ్టీన్, దీని హైలోకి మార్క్ చేస్తున్నాను చూడండి. ఇది లెవెన్ ఫిఫ్టీన్కు వేశాను చూడండి, టెన్ ఫిఫ్టీన్ రేంజ్లోనే ఉంది, మార్కెట్ వెళ్ళలేదు. ఇది చూపించడం కూడా మీకు ఒక కాన్ఫిడెన్స్ రావడానికి ఖచ్చితంగా. ఇప్పుడు ఇది సిక్స్టీన్త్ డేట్ చూసిన తర్వాత మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది అనుకుంటున్నాను. అలాగే సిక్స్టీన్త్ డేట్ని మనకి ఎక్కడ బ్రేక్ కాలేదు చూడండి, బ్రేక్ కాలేంతలోపు మనం ఎక్కడ ట్రేడ్ తీసుకోవద్దు, తీసుకున్నా కూడా స్టాప్ లాస్ కొట్టే ఛాన్స్ ఉంటుంది ఖచ్చితంగా. ఇది అనమాట ten fifteen one hour candle most important trading career. ఇది అబ్జర్వ్ చేస్తుండండి, మీకే అర్థమవుతుంది ఖచ్చితంగా. ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేస్తే ద మనకి మీకు కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. చూసారు కదా, సిక్స్ నేను ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నుంచి చూపించుకొచ్చాను రివర్స్లో, ట్వంటీ వన్ చూపించాను, ట్వంటీ చూపించాను, నైన్టీన్ చూపించాను, నెక్స్ట్ సిక్స్టీన్ చూపించాను. సిక్స్టీన్ చూపించిన తర్వాత మీకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది అనుకుంటున్నాను. ఓకే చూడండి, ఇప్పటికైనా మన వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, ఒక చిన్న కామెంట్ అయినా చేయండి. కామెంట్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. నేను ఒక టూ త్రీ మంత్స్ నుంచి వీడియోస్ పెడుతున్నాను. షేర్ ఏంటి సబ్స్క్రైబర్స్ రావట్లేదు. సబ్స్క్రైబర్స్ వస్తే నాకు ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి పాసిబుల్గా ఉంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అదనమాట. నేను సబ్స్క్రైబర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ వచ్చే అవకాశం ఉంటుంది నా నుంచి. Okay, thank you friends, thank you.